నమస్తే, hello and welcome to 3TV. Shrimati Madhabi Puri Buch oh Indian business woman, ఆర్థిక రంగంలో నిష్ణాతురాలుగా పేరు పొందింది. SEBI security exchange board of ఇండియాకు ప్రైవేట్ రంగా నుంచి చైర్పర్సన్గా వచ్చిన మొట్టమొదటి వ్యక్తి. అంతేకాదు, సెబీని లీడ్ చేస్తున్న మొట్టమొదటి మహిళ. ఆవిడ అహ్మదాబాద్ ఐఐఎం నుండి తన ఎంబీఏ పట్టా పొంది ఐసిఐసిఐ బ్యాంక్, ఐసిఐసిఐ సెక్యూరిటీస్, సింగపూర్లోని గ్రేటర్ పసిఫిక్ ఇన్వెస్ట్మెంట్ కంపెనీలో మొదట పనిచేశారు. ఆవిడను భారత ప్రభుత్వం 2017 ఏప్రిల్న సెబీకి హోల్ టైమ్ డైరెక్టర్గా అపాయింట్ చేశారు. 2022లో ఆవిడను సెబీ చైర్పర్సన్గా ఎంపిక చేశారు. స్టాక్ ఎక్స్చేంజ్ను శాసించే ఈ రెగ్యులేటరీ బాడీ సెబీకి చైర్పర్సన్ను ప్రధానమంత్రి, హోమ్ మినిస్టర్ నేరుగా రిక్రూట్ చేస్తారన్నది గమనార్హమైన విషయం. 2017లో ఆవిడ సెబీ చేరినప్పటి నుంచి కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనే గుసగుసలు కొన్ని వినిపించినప్పటికీ 2024 ఆగస్టులో హిండెన్బర్గ్ రీసెర్చ్ వాళ్ళు చేసిన అభియోగము అందరినీ ఆకర్షించింది. ఇలా నాలుగు వైపుల నుండి ఆవిడపై ఆరోపణలు మొదలయ్యాయి. అందులో మొదటిది హిండెన్బర్గ్ రీసెర్చ్ది. హిండెన్బర్గ్ మాధవి బుచ్, ఆవిడ భర్త ధవల్ బుచ్కి బెర్ముడా, మారిషస్ లాంటి విదేశాల్లో కొన్ని కంపెనీల్లో తెలియపరచని ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయని, వాటితో ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ adani సోదరుడు విక్రమ్ adani కంపెనీలకు లావాదేవీలు ఉన్నాయని, ఈ పరస్పర సంబంధాల వల్ల గౌతమ్ adani కంపెనీల మీద ఎటువంటి తీవ్రమైన ఆరోపణలు వచ్చినప్పటికీ ఆవిడ చర్య తీసుకోవడం లేదని ఆపాదించింది. అంతేకాకుండా ఆవిడ భర్త ధవల్ బుచ్ బ్లాక్ స్టోన్లో అడ్వైజర్గా ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్స్ కొన్ని ఫేవరబుల్ నిర్ణయాలు మాధవి తీసుకునిందని, అందులో బ్లాక్ స్టోన్ కూడా ఒక బెనిఫిషియరీ అని మరో ఆరోపణను కూడా చేసింది. ఇక రెండవది కాంగ్రెస్ పార్టీ. సెబీలో పదవీ బాధ్యత నిర్వహిస్తూ ఆవిడ ఐసిఐసిఐ బ్యాంకు నుండి నెల నెల శాలరీ తీసుకునిందని, అది కాకుండా ఆవిడ 99% షేర్ హోల్డింగ్ కలిగిన అగోరా కన్సల్టెన్సీకి Mahindra and Mahindra, doctor Reddy's labs, Pidilite company నుంచి కొన్ని మొత్తాలు ముట్టాయని, ఆవిడ హస్బెండ్ ధవల్ బుచ్ కూడా కొంత సొమ్ము అందిందని కాంగ్రెస్ పక్షం అభియోగాన్ని లేవనెత్తింది. Pawan Khera Congress spokesperson press కాన్ఫరెన్స్లో ఈ విషయాలను వెల్లడి చేశారు.
2017లోనే అగోరా కన్సల్టెన్సీ డార్మెంట్ అయిందని మాధవి బుచ్ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అది కాక ICICI bank, Mahindra, Reddy's labs వాళ్ళు వాళ్ళ వాళ్ళ వివరణలు ఇచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీ వాటినన్నింటినీ తిప్పికొట్టింది. ముఖ్యంగా ఈ విషయంలో ముందు రోజుల్లో సెబీకి చైర్మన్గా ఉండిన దామోదరన్, ఎస్బీఐ మాజీ చైర్మన్, ఎలా తన బ్యాంక్ ఈసాప్స్ను వెంటనే రిడీమ్ చేసి he came clean, దాని తర్వాతే సెబీ చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరించాడన్నది ఇక్కడ జరిగే ఒక పెద్ద కంపారిజన్. తర్వాత హిండెన్బర్గ్ అభియోగం లేవనెత్తినప్పటికీ ఆ రోజుల్లో మాధవి పొడి పొడిగా కాస్త సమాధానం ఇచ్చింది, తర్వాత మౌనమే వహించింది. ఇక మూడవది, జీ గ్రూప్ అధినేత సుభాష్ చంద్ర గోయల్. ఆయన తన జీటీవీ సోనీ టీవీతో మర్జ్ అయ్యేందుకు తమకు మద్దతిస్తామని, ఆ మర్జర్కు సహాయం చేస్తామని మాధవి పూరి బుచ్ అనుయాయుడైన మంజిత్ సింగ్ తనను అప్రోచ్ అయ్యాడని, తనను డబ్బు అడిగాడని ఒక ఆరోపణను ఇటీవలే ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో బాహాటంగా తెలియజేశాడు. అంతేకాదు, ఆ మెర్జర్ కాకుండా అడ్డుపడింది కూడా మాధవి పూరి బుచ్ అని ఆయన ఒక కంప్లైంట్ చేశాడు. ఇక నాలుగవ వర్గం సెబీలోని అధికారులు. వారు ఇటీవల సెబీలో ఒక రకమైన విషపూరిత వాతావరణం నెలకొనిందని, ఫౌల్ లాంగ్వేజ్తో తమను ఒత్తిడి పెట్టి కొన్ని కొన్ని అనుకూలమైన ఆదేశాలు జారీ చేసేందుకు ఫోర్స్ చేస్తున్నారని ఒక అభియోగం లేవనెత్తారు. ఇవన్నీ ఇలా జరుగుతుండగా మాధవి పూరి బుచ్, ధవల్ బుచ్ దంపతులు మౌనం వహించడం ఆశ్చర్యకరమైన విషయం. ఆ దంపతులు త్వరలోనే అన్నిటికీ సమాధానం చెప్తారని విత్తమంత్రి కూడా మెత్తగా తప్పుకున్నారు. ఇక ఇలాంటి విషయాల్లో ప్రధానమంత్రి గారు ఎప్పుడూ ఏమీ మాట్లాడరనేది అందరికీ తెలిసిన విషయమే. ఇటీవల పార్లమెంటు సభ్యురాలైన మైత్రా మహువా లోక్పాల్కు ఈ విషయంపై దర్యాప్తు చేయమని కోరితే Lokpal this fell short of the requirement అని త్రోసిపుచ్చి మిగతా విషయాలను అక్టోబర్కు వాయిదా వేశాడు. కాంగ్రెస్ పార్టీ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ఈ విషయాన్ని రెఫర్ చేస్తే భాజపా తీవ్రంగా వ్యతిరేకించింది. ఈ రాజకీయపు కోణాలు ఎలా ఉన్నా ఇప్పుడు అందరికీ అవగతమైంది ఏంటంటే, అన్ని రకాల ఉన్నత సంస్థల్లోనూ ఒక రకమైన కలుషిత వాతావరణం చోటు చేసుకున్నది అనడానికి ఈ సెబీ దృష్టాంతం ఒక తార్కాణం.